హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Toyota Fortuner, Toyota Innova sir, sorry, Toyota Innova 2011 model V version vehicle అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ప్లస్ వచ్చేసి టచ్ స్క్రీన్ వస్తుంది. 7 seater, 8 seater vehicle అండి. 7 సీటర్ కాదు, 8 సీటర్ వెహికల్. మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఓన్ ప్లేట్ వెహికల్ అండి. 2011 మోడలు, వి వర్షను, కేవలం 1,61,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి కేవలం వచ్చేసి 4,10,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 4,10,000 రూపాయలు చెప్తున్నాము. మీరు కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని. ఇది తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం 4,10,000 రూపాయలు చెప్తామండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి top end vehicle, V version vehicle అండి. చాలామంది ఇన్నోవాలు ఇన్నోవాలు అని చెప్పి అడుగుతారు. తక్కువ బడ్జెట్లో ఎక్కువ పెద్దగా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు పెద్ద ఫ్యామిలీకి అయితే మంచిగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఓన్ ప్లేట్ వెహికల్ అండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.